హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము రెసిపీ వచ్చేసి బీరకాయ పప్పు. బీరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఇది నా స్టైల్లో. ముందుగా బీరకాయలని చెక్కు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే పప్పును కూడా నానబెట్టుకోవాలి. పప్పును కూడా టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బీరకాయ పప్పు చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం బీరకాయ పప్పు. ఇప్పుడు నేనైతే కర్రీ లాగా చేయడం చూపిస్తున్నాను. నేనైతే ఒక్కొక్కసారి ఫ్రై కూడా చేస్తాను బీరకాయ పప్పుతో. చూడు, పప్పు నానిపోయింది కదా. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ అన్నీ వంపేసి పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పప్పు వేసినప్పుడు మంటను హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే పప్పు అనేది కాస్త వేగితేనే బాగుంటుంది. మూత పెట్టి ఇప్పుడు మళ్ళీ కాసేపు మగ్గించుకుందాం. చూడండి, పప్పు అనేది వేగిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పప్పు. చూడండి చూడండి ఇలా వేగితే పప్పు కూడా బాగుంటుంది. చూడండి, ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో నేను మీకు చూపిస్తున్నాను. మనకి ఇప్పుడు పప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, అంటే వేగిపోయింది. వేగిపోయిన వెంటనే ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
పప్పు బీరకాయలు రెండు కలిసేంతవరకు మిక్స్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టి బీరకాయలో ఉన్న వాటర్తో పప్పు అనేది కుక్ అయిపోతుంది. మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, బీరకాయలో వాటర్ వస్తున్నాయి. ఆ వాటర్తోనే బీరకాయ అనేది పప్పు రెండు కుక్ అయిపోతున్నాయి. చూడండి, మనం వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా. ఇప్పుడు మనం టమాటో వేసుకోవాలి. పప్పు బీరకాయ రెండు కుక్ అయిపోయాయి కదా. టమాటో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, నేను వాటర్ యాడ్ చేయలేదు. చూడండి, టమాటా కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు లైట్గా కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, పప్పును మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ. మా వీడియోస్ మీకు నచ్చితే, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా కమెంట్ చేయండి. మీరు ఒకసారి నా స్టైల్లో కర్రీస్ అనేది చే ట్రై చేసి చూడండి. రివ్యూ నాకు కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. చూడండి, ఎంతో పర్ఫెక్ట్గా బీరకాయ పప్పు అనేది ఎంత బాగుందో కదా. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. Bye all, thank you for watching.